హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసి ఇక్కడ పచ్చిమిర్చి వేయిస్తున్నాను. ఎందుకంటే చట్నీకి పచ్చిమిర్చి పచ్చడి, టొమాటో పచ్చడి కోసం. ఎందుకంటే ఎక్కువ చేస్తున్నా ఉండిపోతుంది, ఇంకా ఇద్దరమే కదా అని కాస్త కాస్త. ఇంకా చింతపండు కూడా నానబెట్టాను, టొమాటో మగ్గనిస్తున్నాను. ఇదిగోండి వేడి చేశాను చింతపండు గుజ్జు అయితే అప్పటికప్పుడు ఫ్రిడ్జ్లో అయితే లేదని. ఇంకా టొమాటో కూడా మగ్గాక ఇంకా ఈలోపు ఇది అవతల స్టవ్ మీద పెట్టేసి ఇంకా అటుకులు అయితే వేయించమన్నారు శ్రీవారు. ఇంకా సరే అది కొంచెమే ఉందని ఇంకో ప్యాకెట్ కట్ చేసి జీడిపప్పు అలాగే అటుకులు, పల్లీలు, కరివేపాకు తీసుకున్నాను. ఇంకా ఎలా చేస్తానో ఎప్పుడు అలాగే నేను అటుకులు అయితే కరివేపాకు అన్నీ వేయించిన తర్వాత పల్లీలు వేయించాను. మొత్తం చూపించానులేండి, చాలా ప్రాసెస్ అవుతుంది. ఉప్పు, కారం, పల్లీలు, జీడిపప్పు, కరివేపాకు వేసి కలిపేసాను. ఇదిగోండి ఆయిల్. ఇక్కడ టమాటో అయితే ఇవతల స్టవ్ మీద మగ్గుతుంది. ఇంకా అటుకులు కూడా రెడీ అయిపోయాయి. ఇలా ప్లేట్లో కొంచెం సేపు ఆరిన తర్వాత బాటిల్లోకి తీసుకుందాం. ఇంకా అలాగే దానిమ్మ జ్యూస్ వెయ్యాలి, చట్నీ వెయ్యాలి, అలాగే ఉల్లిపాయ రసం తలక రాసుకుంటా అన్నారు శ్రీవారు. అన్నీ రెడీ చేసుకున్నాను. ఇదిగోండి ఒకసారి ఇది ఒకరోజే అని ఈ విధంగా నేను చిన్న చిన్న దిబ్బరొట్టి, ఇడ్లీ పిండి అయిపోయింది, అలాగే దోశ పిండి కొంచెం ఉంటే ఈ విధంగా మూడట్లు మూడు అలా బుల్లి దిబ్బరొట్టి అయితే వేశాను. ఇంకా ఎలా కుదిరితే అలా తినొచ్చని ఇదిగోండి ఇలా మూడు మూడు చట్నీ. ఇంక ఈ రోజుతో ఇలా బ్రేక్ఫాస్ట్ కానిచ్చేసి పప్పు అయితే నానబెట్టి అటుకులు అయితే బాటిల్స్లో వేసాను. శ్రీవారి ప్లేట్ అయితే ఇది. ఇంకా నా ప్లేట్ ఆడవాళ్ళం ఎలా పెట్టేసుకుంటాం మీకు తెలుసు కదా. మరొక మంచి video.
Hi friends, Srinu Rani కిచెన్కి స్వాగతం. పెసలు వేసాను, బియ్యం అలాగే మెంతులు వేసి నానబెట్టాను. ఇంకా ఎండుమిర్చి, ఉప్పు, అల్లం ముక్కలు వేయించి వేసాను. ఇంకా అల్లం పచ్చడి చేద్దామని చింతపండు కూడా నానబెట్టి వేసాను. ఆ వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. బెల్లం కూడా వేసాను, సరిపడినంత ఉప్పు వేసాను. పోపు అయితే ఆరిన తర్వాత కలుపుకోవాలి. ఇంకా అల్లం పచ్చడి చేస్తున్నాను కాబట్టి ఇంకా పెసరట్టు వేద్దామని అందుకని పెసలు చూపించాను. ఈరోజు ముందు రోజే అల్లం పచ్చడికి ఈ విధంగా రెడీ చేశాను. పోపు అనేది స్టవ్ ఆపాను కాబట్టి చల్లారిన తర్వాతే వేసుకోవాలి. ఇంకా పెసరట్లోకి అల్లం కాంబినేషన్ బాగుంటుంది కదా. చట్నీ అయితే చేస్తాను, కాకపోతే ఈ అల్లం పచ్చడి ఉన్నప్పుడు పెసరట్టు అనేది వేస్తూ ఉంటాను. ఇంకా అందుకోసం పచ్చిమిర్చితో అయితే చేశాను, అదైతే అయిపోయింది. ఇంకా అది కానీ ఇది కానీ ఆల్టర్నేట్ రెండు, ఒకటి అయిపోయిన తర్వాత ఒకటి చేస్తూ ఉంటాను. ఇంక ఈరోజు వచ్చేసి అందుకని ఎండుమిర్చితో అయితే చేశాను. ఎండుమిర్చి వేయించేసి ఆరిన తర్వాత ఇంకా మిక్సీ వేసిన పచ్చడి అయితే ఇది చల్లారిన తర్వాత వేస్తున్నాను. ఇంకా మనం ఒక గాజు బాటిల్లోకి తీసుకున్నామంటే చట్నీ 15 డేస్ అలా ఉంటుంది.
ఇంకా రేపు పెసరట్టు వేసిన తర్వాత ఆ వీడియోలో మీకు ఈ చట్నీ వచ్చేసి షేర్ చేసుకుంటాను. అందుకోసమని పెసలు అయితే నానబెట్టాను. చట్నీ ఎప్పుడూ ఇలాగే చేస్తూ ఉంటాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే srinu rani kitchen subscribe చేసుకోండి. హైప్ అనే ఆప్షన్ కూడా యూజ్ చేయండి. లైక్ అనేది ఇవ్వటం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Srinu rani kitchen pesarattu అల్లం పచ్చడి.